ఉమ్మనపల్లిలో ఏపీఎం రజనీ గారు రాజకీయ ప్రలోభాలకు లోబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులు చోటు ఇవ్వాలని నీతిగా పనిచేసిన సంఘమిత్రలను కాదని గతంలో సస్పెండ్ కాబడిన గతంలో అవినీతి చేసి పదిహేడు లక్షలు పద్దెనిమిది లక్షలు అవినీతి చేసి పి విజయలక్ష్మి అనే అమ్మాయి సస్పెండ్ కాబడింది అయినా తిరిగి అమ్మాయిని ఈరోజు మళ్ళీ విధుల్లోకి తీసుకోవాలని ఏపీఎం గారు డ్వాక్రా మహిళలందరినీ భయబ్రాంతులు గురి చేసి స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చి సంతకాలు పెట్టుకొని సంతకాలు పెట్టించి మాకు పై నుంచి ప్రజర్ ఉంది మీరు చేస్తారా సంతకాలు పెడతారా పెట్టడానికి బెదిరించి సంఘాలను ప్రజల వారికి గురి పెడతా గురి చేస్తూ ఉంది కాబట్టి దీని మీద తగ్గు విచారం చేసి న్యాయం చేయాలని కోరుతాను రాజకీయ రాజకీయ దీంతో సార్ రాజ తెలుగుదేశం పార్టీ కార్యకర్త భార్య కాబట్టి ఆమె నిధులు తీసుకోవాలని ఆమె సస్పెండ్ అయింది సార్ రెండు వేల పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిదిలో సస్పెండ్ అయింది అవినీతి చేసింది సార్ ఇరవై లక్షలు అవినీతి చేసింది సార్ ఇరవై లక్షలు అవినీతి చేసింది దానికి సంబంధించిన రికార్డ్స్ అన్ని కలెక్టర్ గారికి సమర్పించినాము తగు విచారణ చేసి న్యాయం చేశారు ఆమె సంఘమిత్రగా నియమిద్దామని చేస్తాం ఆమె చేసిన తర్వాత ఈమె కార్యక్రమాలకు ఆమె ప్రాతినిధ్యం వహిస్తూ మండలం అంతా ఆమె చేసే అవినీతికి కొమ్ము కాస్తుంది కాబట్టి ఆమెను తీసుకోవాలని ప్రయత్నం చేస్తాం సిపిఎం గారు ఈ లోపల రాజకీయ ప్రలోభాలకు లోబడి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు నాయకులకు చోటు ఇవ్వాలని నీతిగా పనిచేస్తున్నటువంటి సంఘమిత్రులను కాదని తెలుగుదేశం పా తెలుగుదేశం పార్టీకి సంబంధించిన వ్యక్తులకు సంఘమిత్రలుగా కేటాయించాలని గ్రూపుల్లో ఆ మహిళలు అందరి దగ్గర మోసాలతో సంతకాలు పెట్టించుకొని మీడిసెంట్ వాళ్ళకి తెలియజేయకుండా వాళ్ళ మనస్సాక్షితో పని లేకుండా అది ఏకపక్ష నిర్ణయం తీసుకుంటుంది కాబట్టి దీని మీద తగు విచారం చేసి ప్రభుత్వం చర్య తీసుకోవాలని కోరుకుంటాం ఆమె చేస్తున్నది అయితే మాత్రం నిరాచారం చేస్తా ఉంది దాని మీద విచారం చేస్తాను కలెక్టర్ గారు చెప్పడం జరిగింది కాబట్టి దీని మీద విచారణ చేసి న్యాయం చేయాలి నిమ్మనపల్లి మండలంలో ఏపీఎం రజనీ గారు మండల వైజ్ ఎక్కడ చూసినా ఆమె చేస్తున్న అన్యాయము అక్రమము ఇంత అంతా కాదు ఆమె చేస్తున్న గ్రూపుల్లో చదువురాని మహిళల దగ్గర అక్రమంగా సంతకాలు పెట్టించుకుంటూ ఆమె ఏమీ చెప్పకుండా ఏమీ తెలియజేయకుండా సంతకాలు పెట్టు అంటే పెట్టాలి లేదంటే లేదు ఆమె ఇష్టానుసారంగా సంగమితలను మార్చడము ఆమె ఇష్టానుసారంగా లోన్లు ఇచ్చి చేయడము ఎస్సీ ఎస్టీ లోన్లన్నీ మామూలుగా వాళ్ళ వాళ్ళకు అనుకూలంగా వాళ్ళకి అవసరంగా ఉండే వాళ్ళకి మార్చడము ఇవన్నీ చేస్తుంది నేను ఎలా మొన్న మా భార్య దగ్గర సంతకం పెట్టించుకుని సంతకం పెట్టించి ఎందుకు మేడం పెట్టించుకున్నామంటే పెట్టలేదని నాకు అబద్ధం చెప్పింది తిరిగి మళ్ళా ఇంకోసారి ఇంకో తాను మీటింగ్ దగ్గర మేము పోయి అడిగితే వాళ్ళు పెట్టినాది అప్పుడు మినిస్లో మేము కొట్టేయమంటే కొట్టేసింది ఎందుకు మేడం కొట్టే ఇచ్చేసిన సంతకం నాకు లేదని అబద్ధం చెప్పినామని అడిగితే ఏం మీకు చెప్పాల్సిన అవసరం నాకు లేదండి నా భార్య దగ్గర విత్ మీ వితౌట్ ఇంటిమేషన్తో సంతకం తీసుకుంటే తప్పు నేను వాదించిన నిజము తర్వాత మా ఇద్దరు మా మీద కంప్లైంట్ మా గ్రామస్థల మీద కంప్లైంట్ ఇచ్చి మమ్మల్ని స్టేషన్ వరకు ఇచ్చి మమ్మల్ని ఇబ్బంది పెడతాండి అలాంటి అయితే ప్రయత్నికారిని మా మండలం నుంచి తొలగించి మాకు న్యాయం చేయాల్సి అనగా కరెక్ట్గా అనుకోండి డాక్టర్ సంఘాల జరుగుతున్న అవినీతి గురించి సార్ యుమ్మనపల్లి మండలంలో డాక్టర్ సంఘాల జరుగుతున్న అవినీతి అంతా ఇంత కాదు చదువురాని మహిళలు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు వాళ్ళు అడిగింది ఇవ్వాలి ఇవ్వకపోతే ఏది కానీ చేయరు చాలా ఇబ్బంది పడతా ఉన్నారు మహిళలు అయితే చాలా ఇబ్బంది పడతా ఉంటారు ఏపీఎం గారు సంగమెతలు అంతా అయ్యి వాళ్ళు చెప్పిందే భేదము చేసిందే చేస్తున్నాం డబ్బు లేనిదే ఏది చేయడం లేదు సార్ డబ్బు ఇస్తే తప్పేది చేయడం లేదు ఓన్లీ ఇచ్చి చేసినారనుకుందామంటే మళ్ళీ వాళ్ళ దందాలు దౌర్జన్యాలు కేసులు పెట్టి బెదిరిస్తాను సార్ మళ్ళీ మా భార్య దగ్గర వితౌట్ ఇన్ఫర్మేషన్తో సంతకం తీసుకునేది ఏం మేడం మా భార్యకి దగ్గర సంతకం తీసుకున్నది ఎందుకు తీసుకున్నామని అడిగితే నీకు నాకు తీసుకోలేదు అబద్ధం చెప్పింది తిరిగి మళ్ళీ నా భార్యని నేను అడగ తీసుకునేది చెప్పింది అడిగి అడిగితే మేడిసిపులో ఏమీ రాయకుండా ఖాళీ బుక్ లెగ్జర్లో సంతకాలు తీసుకున్నారు తప్పు మేడం అది అలా చేయకూడదు నువ్వు ఏం చేయాలనుకునే వాళ్ళకి తెలియజేసి కదా సంతకాలు తీసుకున్నాను అడిగిన దానికి అందరి కేసు పెట్టింది ఉండే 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 సంఘాల్లో ఉండే లీడర్లను పెరికేసి ఆమెకు అనుకూలంగా ఉన్నటువంటి గతంలో సస్పెండ్ అయినవి సస్పెండ్ అయిన వాళ్ళను ఈ ఆమెకు అనుకూలంగా ఉండి ఇంతకు ముందు పోర్చరీ చేసిన పోర్చరీ చేసిన వాళ్ళను అందరినీ పెట్టుకోవడానికి మా ప్రయత్నాలు చేస్తూ ఇప్పుడు సంఘాన్ని చాలా దృష్టి పెట్టిస్తారు సార్ దీని గురించి చర్య తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను సార్